రాజకీయ మిత్రులందరికీ శుభోదయం మీ అందరికీ తెలుసు నిన్న మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక అశోక్ అనేటటువంటి ఎఫర్జీ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అంటే రోజు ఏటీఎంస్లో ఎవ్రీడే రిక్లైమిషన్ అంటే ఈ మొత్తం ఈ నోట్లన్నింటినీ ఏటీఎంస్లో నింపడానికి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు రెగ్యులర్గా సో దానికి సంబంధించిన మొత్తం ఏదైతే యాక్టివిటీ ఉంటుందో దానికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే ఒక కంపెనీకి కప్ చెప్పారు ఆ ఇటాచీ మేనేజ్మెంట్ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ వాళ్ళు ఇద్దరు సూపర్వైజర్లు పెడతారు ఆ ఇద్దరు సూపర్వైజర్లతో పాటు ఒక ఇద్దరు గన్మెన్లు ప్లస్ ఇద్దరు కస్టోడియన్స్ ఒక డ్రైవరు ఐదుగురు ఉంటారు వాళ్ళకు వెహికల్ ఉంటుంది ఇద్దరు సూపర్వైజర్స్ కూడా రాజబాబు అండ్ అశోక్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు సో వీళ్ళిద్దరూ కూడా రెగ్యులర్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళి ఏటిఎంస్ కి కట్టాల్సిన క్యాష్ బ్రాంచ్ మేనేజర్ దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఒక రూమ్ లో తీసుకెళ్లిన తర్వాత అక్కడ ఆ హిటాచి క్యాష్ మేనేజ్మెంట్ సర్వీస్ సంబంధించిన ఇద్దరు కి ఆ కస్టోడియన్స్కి ఎన్ని ఏటీఎంస్ ఉంటాయో అన్నిటికీ డివైడ్ చేసి ఇచ్చేటటువంటి ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది నిన్నటి రోజు ఈ అశోక్ అనేటటువంటి వ్యక్తి కానీ రాజబాబు అనేటటువంటి వ్యక్తి ఇద్దరు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర నుంచి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు యాభై వేల రూపాయలు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేల రూపాయలు తీసుకొని ఈ కస్టోడియన్స్ గన్మెన్లు ఉంటారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వకుండా ఈ రాజబాబు అనే వ్యక్తి ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ అశోక్ అనే వ్యక్తి జాగ్రత్తగా ఆ రాజబాబును కూడా ఏమర్చి ఈ మొత్తం క్యాష్ ని పట్టుకొని బయటికి వెళ్ళిపోవడం జరిగింది ఇట్ హ్యాపెండ్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ ఇన్ ద ఆఫ్టర్నూన్ సో మేనేజర్స్కి ఎవరికి తెలియదు ఇది బై టూ థర్టీ ఆ టైంలో ఈ ఐదుగురు ఎవరైతే వ్యక్తులు ఉంటారో గన్మెన్ కస్టోడియన్ అండ్ డ్రైవర్ సార్ మాకు ఎవరు ఇద్దరు రాలేదు మాకు క్యాష్ ఇవ్వలేదు మా వెహికల్తో మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం అయిపోతుంది కదా అంటే దెన్ మేనేజర్ వీళ్ళందరూ వెతికినప్పుడు దగ్గర ఏమిటన్నావులే ఈ డబ్బులు పట్టుకొని సీసీ కెమెరా చూసేసరికి వెళ్ళిపోయాడు దెన్ ఇమీడియట్గా మనకి త్రీ టౌన్ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ డిఎస్పి జరిగినది దానవాయపేట బ్రాంచ్ వన్ టౌన్లో కాబట్టి వన్ టౌన్ లీవ్ లో ఉన్నారు కాబట్టి త్రీ టౌన్ సిఏ ఇన్ఛార్జ్ ఉన్నారు డిఎస్పీ తెలిసింది తెలిసిన ఇది ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అనేది వెంటనే నాకు చెప్పడం జరిగింది వెంటనే మనం వాట్ ఎవర్ ఎస్ఓపీస్ డీజీపీ గారు కానీ ఇతర ఉన్నతాధికారులు మా ఐజీ సార్ ఏలూరు అశోక్ కుమార్ సార్ వీళ్ళందరూ చెప్పిన ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయ్యాం ఫాలో అయిన కారణంగా వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలి అన్నది ఇట్ వాజ్ స్టాండర్డైజ్డ్ బై డీజీ సార్ ఇటీవల కాలంలో మనం కింద కింద స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వీళ్ళందరినీ గా ఒక ఫైవ్ టీమ్స్ కింద పెట్టి చాలా ఫాస్ట్గా ట్రాక్ చేయగలిగా ఇతను ఎలా పోయాడు ఒక వైట్ కార్లో ఈయన ఈ మొత్తం క్యాష్ని తీసుకొని ఒక దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆ మొబైల్ ప్లస్ సెల్ ఫోన్ పారేసి అక్కడి నుంచి మళ్ళీ కారుతో కొత్తపేట వరకు వెళ్ళి అక్కడ కార్ని ఎవరి దగ్గర రెంట్కి తీసుకున్నాడు ఆ రెంట్కి నేను కార్ ఇచ్చేసి మళ్ళీ అక్కడ ఒక టూ వీలర్ మీద పోయింది ఇదంతా మాకు తెలియదు బట్ స్టాండర్డ్ డ్రిల్ అయితే ఏదైతే ఉందో టెక్నికల్ ఎవిడెన్స్ యాజ్ వెల్ యాజ్ ఫిజికల్ సర్వేలెన్స్ తోటి కంప్లీట్గా రోజంతా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ వెళ్ళినప్పుడు మాకు మొత్తం వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపించాము వాడికి కాంటాక్ట్స్ వాడు విజయ రాజమండ్రిలో ఉండే అక్కడైతే రూమ్లో ఉంటాడో ఆ రూమ్ పంపించాము అక్కడ ఫుటేజ్లన్నీ తీసుకున్నాము సో ఓవరాల్ గా మనిషిని మేము ఐడెంటిఫై చేయగలిగాము వాడు ట్రావెల్ చేసే విధానాన్ని ఐడెంటిఫై చేయగలిగాము వాడు ఇంతే విధంగా ఎక్కడెక్కడ తిరగచ్చు అనే దాన్ని కూడా ఐడెంటిఫై ఏ ఏరియాలో తిరగొచ్చు విత్ టెక్నికల్ సపోర్ట్ ఆఫ్ అవర్ ఓన్ స్టాఫ్ రాత్రి వర్షం పడతా ఉంది స్కిల్ మా ఐదు టీములు తిరిగి అతన్ని జీరో డౌన్ చేశారు చేసి ఆయన పట్టుకున్న తర్వాత ఈ డిస్క్లోజ్ అమౌంట్ అపార్ట్మెంట్ రాజ్యమండ్రి ఇచ్చారు ఆ వెహికల్స్ వదిలేడు ఆ సూట్ కేసులన్నీ వదిలేసాడు వేరే సూట్ కేసు పట్టుకున్నాడు ఇదంతా చాలా కష్టపడి మా టీంలు రాత్రంతా విజయప్రయాసాలకు వచ్చి అతను పట్టుకోవడం జరిగింది సో ఒక రూపాయి కూడా రెండు రెండు కోట్ల ఇరవై లక్షల యాభై వేలు ఒక యాభై వేల రూపాయలు ఏ కార్ అయితే రెండు వారాలుగా అతికి తీసుకుని ఉన్నాడో అతనికి ఇచ్చాడు మిగిలిన రెండు కోట్ల ఇరవై ఇరవై లక్షల రూపాయలని ఇంటాక్ మనం రికవరీ చేయడం జరిగింది సో వితౌట్ ఎనీ డిలే మనం రెస్పాండ్ అయ్యాం కాబట్టి ఏదైతే ఉన్నతాధికారులు చెప్పినటువంటి ఎస్ఓపీని ఫాలో అయ్యాం కాబట్టి కిందనున్న నా స్టాఫ్ నిన్ను పనిచేసిన విధానం చూశాను అసలు చాలా అసలు ఎవరు కూడా నిద్రపోలేదు ఈరోజు మార్నింగ్ రిమైనింగ్ నైన్ ల్యాక్స్ కూడా వచ్చిన తర్వాత ఎక్యూజ్ని అడిగితే చాలాసేపు చెప్పలేదు లాస్ట్లో మళ్ళీ ఎక్యూజ్ని అడిగితే దెన్ ఈ రివీల్ దట్ ఇన్ ఆలమూరు ఒకటి దగ్గర పెట్టామని సో మళ్ళీ అది కూడా రికవరీ చేసి తీసుకొచ్చారు మా స్టాఫ్ అంతా సో దీనికి వన్ టౌన్ ఇన్ఛార్జ్ సి ఎవరైతే వీరయ్య గౌడ్ ఉన్నారో అలాగే ఆయన ఎస్ఐస్ ఉన్నారు లిస్ట్ ఆఫ్ ఆఫీసర్స్

ఒక రూపాయి కూడా డీవియేషన్ లేకుండా అది తీసుకొచ్చి పెట్టగలిగాము ఆ యాభై వేలు కూడా కార్ డ్రైవర్ దగ్గర కార్ ఎలా సీజ్ చేస్తాం కాబట్టి అది కూడా బెక్ అవస్థలు వస్తాయి ఈరోజు ఇది అందరినీ కూడా కోర్టుకి ఇచ్చి అతన్ని అరెస్ట్ చూపిస్తారు సర్వీసెస్ ట్రై చేస్తున్నాడు ఈయన నేటివ్ ప్లేస్ కపిలేశ్వరం కపిలేశ్వరం అని కాకినాడ జిల్లా కోనసీమ జిల్లా సో కపిలేశ్వరం దగ్గర నేటివ్ ప్లేస్ సో ఇతను ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు ఇతనికి ఏంటంటే ఏదైనా పెద్ద బిజినెస్ చేసుకోవాలి రోజు క్యాష్ చూస్తున్నాడు రోజు ఏటీఎంస్ నింపడం చూడడం చూసి ఇది దీన్ని మనం పెద్ద బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలని కోరిక అలాగే లగ్జరీస్ అలవాటు పడ్డాడు సో కార్లు కావాలా బళ్ళు కావాలి మంచి మంచి ఫ్రెండ్స్ ఉండాలి మంచి మంచి ఫోన్స్ వాడాలి సో ఇవన్నీ చూశాడు సో దీంతో ఏంటంటే ఏదో ఒక ప్లాన్ చేశాడు ఒక రెండు వారాల నుంచి ప్లాన్ చేశాడు దీనికోసం ఇయస్ ఈజ్ వెరీ ఇంటెలిజెంట్ సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు ఎక్కువ డబ్బులు తీసుకోవచ్చో కూడా ఆ డేను కూడా సెలెక్ట్ చేసుకున్నాను చేసుకొని డన్ బట్ అల్టిమేట్లీ ఈ కేసు ఛేదించడంలో మళ్ళీ చెప్తున్నాను గ్రేవ్ క్రైమ్స్ ఏవైతే ప్రాపర్టీ క్రైమ్స్ కానీ లేకపోతే బాడీ అఫెన్సెస్ కానీ ఇప్పుడు కొత్తగా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఖచ్చితంగా ప్రతి ఆఫీసర్కి ఎస్ఐ అండ్ డబ్బు ఆఫీసర్స్ అందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేశారు దీని కారణంగా మనము విత్ ఇన్ డిస్ట్రిక్ట్ అదర్ ఏజెన్సీస్ అట్ స్టేట్ లెవెల్ వీళ్ళందరూ కలిసి రాత్రి అంతా పనిచేయడం వల్ల బ్రేస్ దిస్ కేస్ అండ్ అరెస్ట్ ది కంప్రీట్ అండ్ రికవర్ ది ఫుల్ బూట్ సార్ ఈ మొత్తం వాళ్ళకి కదా ఇన్వెస్టిగేషన్ లని మనం రిమాండ్ చేసుకున్నాం వీఆర్ గోయింగ్ టు గెట్ అవర్ పోలీస్ కస్టడీ ఇప్పుడున్న ఎవిడెన్స్ ఏవైతే క్లూస్ ఉన్నాయో ఇమీడియట్గా ఇది క్యాష్ కాబట్టి హ్యూజ్ అమౌంట్ పబ్లిక్ మనీ ఒక బ్యాంక్లో అంటే ఎంతో మంది సామాన్యులు డిపాజిట్ చేసి ఉన్న ఈ మనీ సో ఈ మనీని ఇమీడియట్గా మనం సేఫ్ కస్టడీలో చంపించాలి ని మనము ఫర్దర్ ఎవిడెన్సెస్ ఎయిటీ పర్సెంట్ బ్రేక్ అయింది ప్రీ ఇన్సిడెంట్ బిహేవియర్ అయితే ఉంది గత టూ ఇయర్స్ గా ఈ ఇంకేమైనా ఇలాంటివి చేశాడా ఇవన్నీ కూడా ఫర్దర్ గా పోలీస్ కస్టడీలో తీసుకున్నాం ఈయన అసోసియేషన్ కూడా వీళ్ళు ఎగ్జామ్